నమస్తే, నేను రమ్య. సురేష్, లావణ్య వీళ్ళిద్దరికీ రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం జరిగింది. వివాహం జరిగిన అనంతరం వీళ్ళిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. అయితే ఈ గొడవలు ఇవన్నీ నాతో కాదు అని చెప్పి లావణ్య పెళ్ళైన కొంతకాలానికే వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. ఈ పుట్టింటికి వెళ్ళిపోయిన నేపథ్యంలో రీసెంట్గా అంటే ఈ నెల పదహారున వాళ్ళ నాన్నతో కలిసి బైక్ మీద వెళ్తూ ఉండగా మేజర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో వాళ్ళ నాన్న అక్కడికక్కడే దుర్మరణం చెందాడు. తను మాత్రం చాలా సీరియస్ కండిషన్లో హాస్పిటల్కి వెళ్ళి చికిత్స పొందుతూ ఉండగానే చనిపోయింది. అయితే వీళ్ళ వివాహానికి వాళ్ళు పెట్టిన ఖర్చు కానీ లేకపోతే వాళ్ళు ఇచ్చిన డౌరీ ఒక్కసారి చూసుకున్నట్టయితే, అయితే ఇక్కడ నగదు రూపంలో యాభై లక్షలు, ముప్పై తులాల బంగారం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇదంతా కూడా వాళ్ళకు పెళ్ళై కొంతకాలమే అయింది. దాంట్లో కూడా తనతో కలిసి ఉన్న రోజులు చాలా తక్కువ. అయితే ఇక్కడ వాళ్ళ కూతురు చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, నా కూతురు చనిపోయింది, నా కూతురు పెళ్ళికి నేను ఇచ్చిన డౌరీ నాకు తిరిగి ఇవ్వాలి అని కోరితే ఇది ఎంతవరకు సమంజసం? ఈ కేసు పైన మీకేమనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతకుముందు ఈ కేసు గురించి పూర్తి డీటెయిల్స్ అయితే చూడండి.
ఏమన్నా మీరు ఆంధార ఏమన్నా న్యాయం చేస్తానంటే చేయండి, లేదు నీదే నీకు ఇప్పిస్తానంటే ఇక నా బిడ్డకు ఏది న్యాయం చేస్తారో మీదే బాధ్యత.
సో మంచిర్యాల జిల్లా రామకృష్ణపూర్ పట్టణానికి చెందిన సురేష్, ఇతను సింగరేణి కార్మికుడిగా వర్క్ చేస్తున్నాడు. అదే పట్టణానికి చెందిన లావణ్య, ఆమె వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. వీళ్ళిద్దరికీ రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం జరిగింది. ఈ వివాహంలో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా ఈ వివాహానికి వాళ్ళు ఇచ్చిన డౌరీ యాభై లక్షలు, అలాగే ముప్పై తులాల బంగారం. అయితే వీళ్ళిద్దరికి పెళ్లి జరిగిన అనంతరం ఈ లావణ్యకు సురేష్కి ఎప్పుడూ విభేదాలే, అసలు కలిసి ఉన్న రోజులు చాలా తక్కువ. అయితే ఈ గొడవలు ఇవన్నీ కూడా తన మైండ్కి సరిగ్గా ఎక్కగా ఈయనతో ఉండడం నాకు నచ్చలేదు అని చెప్పేసి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది. ఈ పుట్టింటికి వెళ్ళిపోయిన నేపథ్యంలో రీసెంట్గా ఈ నెల పదహారున ఆమెకు యాక్సిడెంట్ జరిగింది. అది కూడా వాళ్ళ నాన్నతోనే బైక్లో వెళ్తూ ఉండగా వాళ్ళ నాన్న అక్కడే చనిపోగా తను కూడా సీరియస్ కండిషన్లో హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే నేపథ్యంలోనే మరణించడం జరిగింది. అయితే ఇక్కడ తల్లి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపు తన జీవితంలో భాగస్వామి వాళ్ళ భర్త చనిపోతే ఇంకోవైపు కూతురు కూడా చనిపోయింది. అదే టైంలో వీళ్ళ కూతురికి భారీ స్థాయిలో డబ్బిచ్చి మరి ఈ డబ్బు నష్టం కూడా తనకు ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో, అంటే ఆ కూతురు ఎవరైతే చనిపోయారో తనని డైరెక్ట్గా వాళ్ళ అత్త మామ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి తన శవాన్ని అక్కడ అయితే పరిచి, నా కూతురు చనిపోయింది, మీతో ఉన్న రోజులు చాలా తక్కువ, మీతో ఉన్న ప్రతి రోజు నా కూతురికి గండాలే, ఏదో ఒక గొడవలు మీరు తలపెడుతూనే ఉన్నారు, సో నా కూతురు కోసం ఇచ్చిన డబ్బు బంగారం అవన్నీ కూడా నాకు ఇవ్వాలి అని కోరింది. వాళ్ళు డబ్బు కానీ బంగారం కానీ ఇవ్వకుండా ఉండడం వల్ల డైరెక్ట్గా రెండు రోజులు ఆమెను అదే అంబులెన్స్లో ఉంచింది తల్లి. మరి ఇది ఎంతవరకు న్యాయం? ఒకవేళ వాళ్ళు నిజంగా నిజమే కదా పెళ్లి జరిగింది, కానీ మేము అసలు తను మాతో లేదు, అక్కడ సిచ్యువేషన్స్ కుదరలేదు అని దగ్గర దగ్గర దాదాపు ఇప్పుడు అది కోటి రూపాయల విలువ ఉంటుంది. ఆ కోటి రూపాయలు వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయాలా అంటే ఎలాగో తను చనిపోయింది కాబట్టి, లేకపోతే ఎలా ఉంటుంది అసలు సిచ్యువేషన్ ఏంటి, అసలు ఎవరి వైపు స్టాండ్ తీసుకోవాలి అన్నది కూడా నాకు అర్థం కాని సిచ్యువేషన్. ఎందుకంటే అక్కడ అసలు ఎటు అర్థం కాని సిచ్యువేషన్స్లలో భర్త చనిపోయి, కూతురు చనిపోయి, అలాగే కూతురు పెళ్ళికి ఎంతో ఖర్చు చేసే దగ్గర దగ్గర మనం అనుకోవచ్చు ఈ ముప్పై తులాల బంగారం యాభై లక్షలు అంటే ఇంకా పెళ్ళికి చేసిన ఖర్చు ఇదంతా కూడా దగ్గర దగ్గర కోటి ముప్పై లక్షల దాకా అయితే అయ్యి ఉంటుంది. సో అన్ని రకాలుగా ఆమెకు భారంగానే ఉంటుంది. అయితే తిరిగి వీళ్ళు డబ్బు వీళ్ళకి చెల్లించాలా లేదా అన్నది మాత్రం అసలు ఈ ఏది న్యాయం అన్నది కూడా మీరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి. అయితే ఇప్పటి వరకు అయితే వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోవడంతో వాళ్ళ కూతురు శవాన్ని అంత్యక్రియలు చేయకుండా మరి అదే అంబులెన్స్లో పెట్టి ఉంచడం అయితే జరిగింది. అయితే ఇటువైపు పోలీసులు కూడా నచ్చజెప్పి ఈ ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమెకు నచ్చజెప్పి అంత్యక్రియలు అయితే ముందు చేయండి అనే నేపథ్యంలో అయితే ఈ సిచ్యువేషన్ ఉంది. మరి ఇప్పటి వరకు అయితే ఇంకా ఎలాంటి అప్డేట్ లేదు. అప్డేట్ వచ్చాక మళ్ళీ నెక్స్ట్ ఏం జరిగింది అన్నది మీకు చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తాను.